చాలా బాగుందండి, మంచిగా ఉందండి కూర మటుకు, చాలా అంటే చాలా బాగుంది.
సొరకాయ కలిపినట్టు ఉంది.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
ఇది వేస్ట్, దీంతో మనకేం పని లేదు అని పారేసే దాంతో పనికొచ్చే విషయం చెప్తా. రూపాయి ఖర్చు లేకుండా ఒకరోజు కూర అయిపోతుంది మనకు. ఇప్పటికే మోస్ట్లీ అర్థమై ఉంటుంది మీకు. ఇది వాటర్ మిలన్ అండి. వాటర్ మిలన్లో పండు భాగం తీసేసిన తర్వాత ఈ తెల్లపాటు ఉంటుంది కదా, దాన్ని ఎప్పుడు మనం పారేస్తాం, మనకి ఇంకేం అవసరం లేదు, దాంతో ఏం యూజ్ అనేసి పారేస్తాము. కానీ అది పొరపాటు. వాటర్ మిలన్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో దీంట్లో కూడా అన్నీ ఉంటాయి. వాటర్ మిలన్లో వచ్చే గింజలు కూడా పారేయకూడదు, వాటితో మనం చట్నీ చేసుకోవచ్చు. నా ఛానల్లో ఉంది, అది చూడండి కావాలంటే. గింజలలో చాలా ఫైబర్ ఉంటుంది. ఇప్పుడు ఈ తెల్ల భాగంలో ఫైబర్ ఉంటుంది, ప్లస్ వాటర్ ఉంటుంది, కాబట్టి హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి వండుకొని చూడండి. పైన పీల్ తీసేసిన వాటర్ మిలన్ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చాలా చిన్నగా చేసుకోవాలండి, పెద్దగా చేసుకుంటే ఒక్కోసారి ఉడకవు, చిన్నగా చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. వాటర్ మిలన్ పై భాగము కొద్ది హార్డ్గానే ఉంటుందండి, ఎంతైనా కుక్కర్లో పెడితేనే ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
చాలానే వచ్చినాయండి ముక్కలు, దాదాపు three fifty four hundred grams ఉంటాయి.
మార్నింగ్ టైం సరిపోదు కట్ చేసుకోవడానికి, కానీ ఈవినింగ్ కట్ చేసిన నేను టీవీ ముందు కూర్చొని కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక మైక్రోవేవ్ సేఫ్ బౌల్లో పెట్టుకోవాలి. ఇది ప్లాస్టిక్ బౌల్ కాదు. నేను దీన్ని రేపు వండుతాను కాబట్టి ఈరోజు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. రేపు వంట చేసేప్పుడు ఒక వన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకుంటే కూల్నెస్ తగ్గి మనకు వంట గ్యాస్ సేవ్ అవుతుంది. తెల్లవారి లంచ్ టైం అయిందండి, వంట చేద్దామని కిచెన్లోకి వచ్చిన. ఇది నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది. నేను జనరల్గా ఎక్కువ కూరలు నెయ్యితోనే చేస్తా, అందుకనే నెయ్యితోనే చేస్తున్నా. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసిన, ఆరు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇవి కారం పచ్చిమిరపకాయలు, చాలా కారం ఉన్నాయి. ఒక బౌల్ శనగపప్పు మార్నింగే వాష్ చేసుకొని నానబెట్టిన, నానబెట్టకుండా ఉడకవు. ఇవి నిన్న కట్ చేసుకున్న వాటర్ మిలన్ ముక్కలు. దీంతోనే ఇప్పుడు మనం కూర వండుకుందాము. చూడండి మంచిగా తెల్లగా ఎంత బాగున్నాయి. నానబెట్టుకున్న శనగపప్పులోంచి వాటర్ అన్నీ వంపేస్తున్నా. నెయ్యి వేడైంది. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర నలిపేస్తున్నా, కట్ చేసిన ఆరు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా, ఒక చిన్న టీ స్పూను మెంతిపిండి వేసిన, అదే స్పూన్తో రెండు స్పూన్ల పసుపు వేస్తున్నా. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అవన్నీ వేయగానే నానబెట్టుకున్న ఒక బౌల్ శనగపప్పు వేసేస్తున్నా. మంచిగా అన్నీ కలిసేట్టుగా కలుపుకొని ఒక half tea spoon home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అది కూడా మంచిగా కలిపేసి ఒక్క నిమిషం మూత పెడుతున్నా. మూత తీసి చూద్దాము. చూడండి మంచిగా అన్ని వేగిపోయినాయి. ఒక్కసారి కలుపుకొని ఒక రెబ్బ కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే మా చెట్టు నుంచి తెంపుకొచ్చిన సుంచేస్తున్నా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలు మొత్తం అన్నీ కుక్కర్లో వేసేసుకోవాలి. వాటర్ మిలన్ ముక్కలను శనగపప్పుతో కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. వైటు, ఎల్లో, గ్రీను, మధ్య మధ్యలో పచ్చిమిరపకాయలు, కరివేపాకు చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది, తింటే కూడా బాగుంటుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ ఎప్పుడు చేయితోనే వేసుకోవాలండి, స్పూన్లతో వేసుకుంటే ఎక్కువ తక్కువ అవుతుంది. నాకైతే స్పూన్ల లెక్క అసలు తెలియదు, చేయితోనే వేస్తా ఎప్పుడు. కూర అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. మనం వేసిన శనగపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, వాటర్ మిలన్ ముక్కలు అన్నీ మంచిగా కలిసేట్టు నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే కూర అంత మంచిగా ఉంటుందండి. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు అన్నీ మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వండుకోవాలండి. మనం నెయ్యి కూడా ఎక్కువ వేసుకోలేదు కదా, వాటర్ కూడా ఏం పోయలేదు కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఏ కూరలో అయినా కూడా నీళ్ళు పోయకుండా మీరు సిమ్లో వండుకోండి, ఆ టేస్టే డిఫరెంట్ ఉంటుంది. ఒక్కసారి మీరు అట్లా ట్రై చేసి చూడండి. ఒక్క నిమిషం మూత పెట్టి నిదానంగా ఉడకనిస్తున్నాను. కొత్తిమీర తీసుకురాగానే దాని వేర్లన్నీ కట్ చేసి ఏమైనా దుమ్ము అది ఉన్నా దులిపేసి, ఎండిపోయిన ఆకులు పండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అన్నీ తీసేసి ఇట్లా ఒక డబ్బాలో కింద క్లాత్ వేసి క్లాత్ మీద కొత్తిమీర పెట్టి పైనుంచి మళ్ళీ ఒక బట్ట పెట్టి డబ్బా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు పదిహేను రోజుల వరకు అయినా కూడా పాడు కాదండి.
సి అవన్నీ
అట్లా ఒక్కసారి చేసి చూడండి. కొత్తిమీర ఇప్పుడే తెచ్చుకున్నట్టు ఫ్రెష్గా ఉంటుంది. ఆ డబ్బాలోంచి కూరకు సరిపడా కొత్తిమీర తీసుకొని నీట్గా వాష్ చేసుకొచ్చుకున్నా. దీన్ని సన్నగా సన్న ముక్కలుగా కట్ చేస్తున్నా చూడండి. కట్ చేసిన కొత్తిమీరను పక్కకు పెట్టేసి ఒకసారి మూత తీసి చూద్దాము కూర ఎంతవరకు వచ్చిందో. అంత ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తానండి చూడండి. ఇది జీడి పౌడరు. నేను మామిడి పండు జీడి పౌడర్ చేస్తా, మీకు తెలుసు కదా. అది ఒక టీ స్పూన్ నిండుగా వేస్తున్నా. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, రెండు మూడు టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఏం మారదు, జీడికి ఏం టేస్ట్ ఉండదు, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, కొంచెం వగరు ఉంటుంది కానీ అది కూడా ఇప్పుడు ఏం ఉండట్లేదు. అంతా మొత్తం కలిసేట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి కుక్కర్ను రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేట్టు చూసుకోవాలి. చూడండి, కుక్కర్ మూడు విజిల్స్ వచ్చినాయి. ఇంకా స్టవ్ బంద్ చేసిన. కుక్కర్ నుండి గ్యాస్ అంతా రిలీజ్ అయ్యాక కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నా. చూడండి కూర ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. మనం చుక్క వాటర్ పోయకుండా కూడా వాటర్ ఊరినాయి చూడండి. దాని పేరే వాటర్ మిలన్ కాబట్టి వాటర్ ఊరుతాయి అట్లా. అసలు ఈ పేరు ఎవరు పెట్టినరో కానీ వాటర్ అనేది ఇంగ్లీష్ పేరు, మిలన్ అనేది హిందీ పేరు. నీళ్లు కలిసింది అన్నట్టు కరెక్ట్గా సరిపోయిందండి పేరు. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరగంతా వేసేస్తున్నా. ఒకసారి మంచిగా కలిపేస్తా. ఒక్క డ్రాప్ వాటర్ వేయకున్నా కూడా కొన్ని వాటర్ ఊరినాయి, మంచిగా ఉడికింది చూడండి. చేయితో ముట్టుకొని చూస్తే ఉట్టినే స్మాష్ అవుతుంది చూడండి, మంచిగా ఉడికింది. ఇంకా కూర తీసి బౌల్లో పెట్టేసుకుంటా అండి. లంచ్ టైం కూడా అయింది, పదండి భోంచేద్దాము. ప్లేట్ల కూర పెట్టిన, ఇప్పుడు రైస్ పెడుతున్నా చూడండి. మీకు క్లోజప్లో చూపిస్తున్నా. ఇది కూర అండి. మేము కొంచెం కూర ఎక్కువనే తింటాము. ఆ బౌల్ నిండుగా వచ్చింది. అన్నము కూర రెండు వేడివేడి ఉన్నాయండి, ఇప్పుడే అయినాయి, అవగానే తింటున్నాము. ఇంకా అన్నం కలుపుతున్నా, చేయి కాలుతుంది. తినే ముందు అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. మాత కృపాకటాక్షల వల్ల తిన్నన్నం మంచిగా అరుగుతుంది, హెల్తీగా ఉంటాం మనము. మనం నోట్లో ముద్ద పెట్టుకోగానే చెప్పలేమండి, కొంచెం ముద్ద గొంతు దాటి లోపలికి పోతేనే మనకు టేస్ట్ తెలుస్తుంది. వాటర్ మిలన్కి పెద్దగా టేస్ట్ ఏమి ఉండదు కాబట్టి నాకు సొరకాయ శనగపప్పు వండుకుంటే ఎట్లుంటుందో సేమ్ అట్లనే అనిపిస్తుంది. కూర మంచిగా అవుతుందండి, టేస్టీగా అవుతుంది. జీడి పౌడర్ టేస్ట్ కూడా ఏం తెలుస్తలేదు.
చాలా బాగుందండి. పెద్ద టేస్ట్ ఏం తెలుస్తలేదు దీన్ని, కానీ శనగపప్పు టేస్ట్ తెలుస్తుంది. ఇది ఏం టేస్ట్ తెలుస్తలేదు. పచ్చిమిరపకాయల టేస్ట్, శనగపప్పు టేస్ట్ మంచిగా ఉందండి కూర మటుకు. చాలా అంటే చాలా బాగుంది. ఎట్లుంది?
కూర బాగుంది,
చాలా బాగుంటుంది. ఇట్లా దీంతోనైతే చాలా బాగుంటుంది అసలు.
చాలా బాగుంది. కాకపోతే కొంచెం సొరకాయ కలిపినట్టు ఉంది అనిపిస్తుంది.
సొరకాయనే అనుకోరాదు.
చూడ్డానికి కూడా సేమ్ సొరకాయలానే ఉంది కదా, ఎందుకు కూర వండకూడదు అని ఒకసారి నాకే అనిపించి ఎక్స్పెరిమెంట్ చేసిన సక్సెస్ అయింది మనకు. వీడియో ద్వారా నలుగురు చెప్తే వాళ్ళు కూడా చేసుకుంటారని చెప్తున్నా. ఎట్లుందండి వాటర్ మిలన్ కూర? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. Same ఇట్నే చేసుకోండి, ఒక్కసారి ట్రై చేయండి.